ఓం పార్వతీ పరమేశ్వర కళ్యాణ మహోత్సవాఖ్యే కర్మణ కర్మణ పుణ్యాహ వాచయిష్యే. సారేణ కర్మణా స్వస్తిం భవంతో భవంతో.
కర్మణే స్వస్తి కర్మణే స్వస్తి కర్మణే స్వస్తి.
ఓం స్వస్తి ఇంద్రసారేణ కర్మణా వృద్ధిం భవంతో భవంతో.
కర్మ రుద్యత కర్మ రుద్యత కర్మ రుద్యత.
వృద్ధ్యాత్రీణి సవనాని
ఇమే ఇమే లోకారుద్యామే వదీర్య ఏషు లోకేషు ప్రతిష్టతి.
పృథివీ శాంతా శాంతినా శాంతా సామే శాంతా సుజగో సమయతో
అంతరిక్షకం శాంతం తత్పృథివీ శాంతిరంతరిక్షకం శాంత్యర్భౌ శాంత్యర్దిశ శాంతిరవాంతరిక్ష
అవాంతరదిశాంతిరగ్నిశాంతిర్వాయుశాంతిరాదిత్యశాంతిర్చంద్రమాశాంతిరక్షత్రాణి శాంతి ఆపశాంతి భోషదయశాంతి వనస్పతయశాంతి ప్రణవేన కుంభముత్తాప్య గట్టి మేళం.
నక్షత్రాణి శాంతి ఆపశాంతి ఓషధయశాంతి వనస్పతయశాంతి గౌ.
ఓం ప్రణవేన కుంభముత్తాప్య. ఓం అరుద్ధిం భవంతో భవంతో వృద్ధ్యతాం వృద్ధిः సంవృద్ధిः అరుద్ధిం భవంతో భవంతో వృద్ధ్యతాం వృద్ధిः సంవృద్ధిర్వృద్ధిం భవంతో భవంతో వృద్ధ్యతాభివృద్ధిరస్తు వంశం వంశాభివృద్ధి పవిత్రేణ ఆత్మానం ప్రదే సదా తేన సహస్రధారేణ పాపమాన్యప్రద్వాం ప్రాజాపత్యం పవిత్రో క్షిరాధ్యాగం నిర్మయోరేణ బ్రహ్మవిదో వయం భూతం బ్రహ్మమునిమయ. వాస్తోష్పతిమంత్రియాయాం వేదికాయై సంభారే కంకణై మండపై సంప్రోక్ష
ఓం వాస్తోస్పదే ప్రత్యాని యస్మాత్ స్వామి శోరమీవోపవారः యత్వే మహే ప్రతితన్నో శుషన్నే దిగ్విపదే చతుష్పదే.
యద్వేమహే ప్రతిదన్నో జగత్పరి. ఓం వాస్తోష్పదే షడ్భయా సగుంజక్రమయాగాగమత్యాः
ఆవక్షేమం యూయంగే వరన్నో యూయం పా స్వస్తి శివగుం శివో
శుభం శుభం శివగుం శివం కర్మణ పుణ్యాహవాదనబల సమృద్ధిరస్తు తథాస్తు. అస్యా దేవతా ప్రార్థనాం కుర్యాతి భవాద్భవాయ నమః.
మమే భవస్వమా. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమదనాయ నమః సర్వభూతదమనాయ నమో మనోన్మనాయ నమః.
బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమదనాయ నమః సర్వభూతదమనాయ నమః మనోన్మనాయ నమః ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరధరేభ్యః.
సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః.
తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి.
తన్నో రుద్ర ప్రచోదయాత్.
ఈశానః సర్వవిజ్ఞానామీశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివో. ఓం పృష్ఠమసి విష్ణోశ్చక్తే स्तो విష్ణో సూర్యసి విష్ణో ధ్రువమసి వైష్ణవమసి విష్ణవే త్వా.
కృష్ణమసి విష్ణోశ్చక్తే
అస్యా కౌతుకసహిత యజ్ఞోపవీతదేవతాభ్యో నమో నమః. ఏతే గంధాక్షత పుష్పధూపోత్తర్యామలంకారాः సర్వోపచారాన్ సమర్పయామి. నమస్కారో. వందే మహేశం గురుసిద్ధసేవితం దేవాంగణగీతసురుత్యదుష్టం పర్యంకణం కల్పద్రుమారాణ్యగతం ప్రసన్నం ధ్యాయేన్నిత్యం మహేశం రజతగిరినిభం చారు చంద్రాపదంసం రత్నోకల్పజలాంగం వృషభరవగ్రాధవ్యస్తం ప్రసన్నం పద్మాసీనం సమంతా. అదధ్యానం కైలాసే కమనీయ రత్న ఖచితాయ అస్మిన్ పార్వతీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి సమర్పయామి రత్న సింహాసనాభ్య అక్షతాం సమర్పయామి. పరిమళ చంద్రమామాపాం పుష్పం పుష్పవాన్ ప్రజాన్వయమాన్ భవతి ఏవం వేద పుష్పైః పూజయామి ధూపమాగ్రోర్పయామి యథా భాగజాపలం నివేదయామి. ఓం దేవసత్వాదిపిత ప్రథమే అశ్వినోర్బాహుభ్యాం పూష్ణోస్తాభ్యామాదదే నిర్వజితం గ్రహాణ స్వాహా. అస్యా దేవతాభ్యో నమః. పార్వతీ నివేదయామి. ఓం దేవసత్వాదిపిత ప్రథమే పరబుద్ధర్తనాట్య దివ్యశ్రీనందనయ తదాంబూలం తాంబూలం సమర్పయామి. శక్త్యా సువర్ణపుష్పదక్షిణాం సమర్పయామి. నీరాజనం దర్శయామి. మంగళహారతి నీరాజనం దర్శయామి. ఓం హిరణ్యమాత్రం మదో పూర్ణం దదాతి మదవ్యోసానేతి ఏకదా బ్రహ్మణో మహారదే గదే వైరమాణః ఆయుష్యేజో నారాయణ నమోస్తుతే. మంగళనీరాజనే సందర్శయామి. నమః పార్వతీపతయే హరామి. జలేన ప్రదక్షిణం పుష్పాక్షతేన దేవోనందోర్నమస్తేన ద్రక్షాం ధారయామి ద్రక్షాం ధారయామి. గోవింద దర్శనానంతరేణ వామభాగేన వామహస్తేన దక్షిణహస్తేన కౌతుకధారణాఖ్యం కరిష్యే. మహాశివరాత్రి సందర్భంగా మన అభయాంజనేయ స్వామి వారి యొక్క ఆలయ ప్రాంగణంలో గత 14 సంవత్సరాలుగా శివ కళ్యాణాన్ని చేసుకుంటూ వచ్చాము. ఈ సంవత్సరం 14వ సంవత్సరం. ఈ సంవత్సరానికి 14 సంవత్సరాలు పూర్తవుతున్న ఈ ఆలయంలో మహాశివరాత్రి సందర్భంగా శివ కళ్యాణాన్ని చేసుకోవడం. ఈ శివ కళ్యాణ సందర్భంగా మనం మొదటగా గణపతి పూజను, గౌరీ పూజను, అలాగే పుణ్యాహ వాచనాన్ని చేసుకున్నాం. ఎందుకంటే స్థలాన్ని శుద్ధి చేసుకోవడానికి మంత్రంతో కూడినటువంటి ఆ మంత్రజలాన్ని సంప్రోక్షణ చేయడం జరిగింది. ఆ మంత్రజలంతో కూడా మనందరిపైన సంప్రోక్షణ చేసుకున్నాం. ఆ మంత్రజలాన్ని సంప్రోక్షణ చేయడం ద్వారా మనం అందరం కూడా శుచి శుభ్రతను కలిగిన వారం అవుతాం. మన ఇంటి దగ్గర స్నానాలు చేసి వచ్చినా కానీ మంత్రపూర్వకమైనటువంటి స్నానాన్ని చేస్తే, మంత్రస్నానాన్ని చేసినట్టయితే అప్పుడు కంకణ ధారణాన్ని చేసుకుంటున్నాం. ఏదైనా కానీ ఒక దీక్షను తీసుకున్నప్పుడు కంకణ ధారణ అనేది చేసుకోవడం ప్రాధాన్యం. ఆ ప్రాధాన్యమైనటువంటి శివ కళ్యాణంలో ఆ స్వామివారికి బాసింగాలను అలాగే కంకణ ధారణ కరతాళ ధ్వనుల చేత ఆ స్వామివారికి ఆ కంకణ ధారణను చేసుకున్నాం గట్టి మీద. ఓం విశ్వేత్తాదేవ సమనే చ ప్రవాచ్యా జాతకర్మ భగవన్మంత్ర సంస్కృతే వదం యత్పురుషం వస్వవావృణో శరభాయ వృషిబంధవే. ఓం విశ్వేత్తమృతం వస్వవావృణో శరభాయ వృషిబంధవే. ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనో ఉర్వరే పుంసాం శికారం క్షీరమేవద
నగారాక్షరబీజాని జాతకాదౌగవర్తయే
ప్రజానీం దర్హయే. బోల్ మహాదేవ సమరే ప్రమాచ్యాజాకర్మ భగవన్ మరున్మదే పావదం యత్పురుషం అమృతం వస్వవావృణో శరభాయ వృషిబంధవే. దేవస్యాః వామభాగేన కంకణం భగ్నియాద్ క్రమీణో ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యమితం వాజేన సగరేణ రక్ష ఏన బద్ధో బలి రాజా దానవేంద్రో మహాబలః రక్షాబంధనమారగమనీయం ధత్వా. ఓం పునఃప్రాణానాగమ్య పూర్వోక్తేన శివకళ్యాణ మహోత్సవాఖ్యే కర్మణి ద్వితీయ యజ్ఞోపవేదధారణమహం కరిష్యే. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్య సహజం పురస్తాద్ ఆయుష్యమగ్ర్యం ప్రతిమంత శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. యజ్ఞోపవీతధారణ ముహూర్తస్సు ముహూర్తోస్తు. యజ్ఞోపవీతధారణేన నమః. ప్రసూత్మందాని మంత్రేణ కన్యావ్రణాని ధత్వా అస్యా కన్యాధారాత్మం కరిష్యే. స్వామివారి తరపున అర్చక స్వామివారు కన్యాదాతగా అంటే కన్యాగ్రహీతగా ఉంటారు. అంటే వివాహానికి పెద్దలు అవసరం కాబట్టి ఆ శివుని పక్షాన మన అర్చక స్వామివారు ఉంటారు, అమ్మవారి పక్షాన మనం అందరం కూడా ఉంటామన్నట్టు. మరి మన ఇంట్లో పెళ్లి జరిగితే ఒక అమ్మాయికి వివాహం జరిగేటప్పుడు ఏ విధంగా అయితే వరుణ్ణి వెతకడానికి పంపిస్తామో అలాగే ఇక్కడ ఒక వరుడు ఉన్నాడు, ఆ వరునికి అమ్మాయిని వెతకడానికి పంపివ్వాలి. అలాగే మన అమ్మాయికి కూడా ఒక వరుణ్ణి వెతకడానికి పంపించాలి. కాబట్టి అమ్మాయి పక్షాన అంటే పార్వతీ అమ్మవారి పక్షాన మనం అందరం ఉంటాము, ఒక పరమేశ్వరుని పక్షాన మాత్రం అర్చక స్వామి వారు ఉంటారు. మరి మన అమ్మాయికి మంచి వరుణ్ణి తీసుకురమ్మని చెప్పి ఒక సద్బ్రాహ్మణుణ్ణి తీసుకువచ్చాము ఇక్కడికి, మన రోహిత్ స్వామిని. ఆ స్వామివారికి ఒక వరుణ ఇప్పిస్తామన్నట్టు. ఆగతానాం కన్యార్థం కన్యా వరణాని ధత్వా వృణీధ్వం వృణీమహే అహో దాస్యామి ప్రతివచనం మనం ఆ స్వామికి అప్పచెప్తున్నాం. మా పార్వతి అమ్మవారు ఉంది, మరి ఆ అమ్మాయికి ఒక మంచి వరుణ్ణి తీసుకున్నామని చెప్పి పంపిస్తున్నాం. మరి ఆ వరుణ్ణి వెతకడానికి మా రోహిత్ శర్మ గారు వెళ్తున్నారు. వెళ్ళి మరొక మంచి వరుణ్ణి తీసుకొని వచ్చారు. ఎవరు? పరమశివుని అక్కడ ఏం చేసాం అందరం కూడా. మరి వచ్చినటువంటి వరుడు ఎవరు, ఆయన గుణగణాలు ఏంటి, మరి ఆయనే వారి ముత్తాత గారు ఎవరు, వారి తాతగారు ఎవరు, వారి తండ్రి గారు ఎవరు, వారెవరు, మనం అందరం కూడా తెలుసుకోవాలి కదా. మరి ఒక వివాహాన్ని చేస్తున్నప్పుడు మన ఇంట్లో పెద్దలు చెప్తుంటారు నానుడి సామెత ఏంటి, అటేడు తరాలు ఇటేడు తరాలు చూసి కూడా ఆన్లైన్ సిస్టమ్ అయిపోయింది అంతా కూడా. కాబట్టి వచ్చినటువంటి పరమశివుడు ఎవరు, ఆయన ఎటువంటి వాడు, ఆయన గుణగణాలు ఏంటిది, మరి ఆయన చదువుకున్నది ఏంటిది, మన అమ్మాయి గుణగణాలను కూడా తర్వాత మనం అందరం కూడా తెలుసుకుందాం. పరమశివ గోత్రోద్భవస్య పరమశివ శర్మణో నప్తే సదాశివ శర్మణ పౌత్రాయ ఈశ్వర శర్మణ పుత్రాయ అఖిలాండ కోటి బ్రహ్మ సోమాయ చ రుద్రాయ నమస్తామ్రాయ దారుణాయ నమఃశంగాయ తపస్వయేద నమోగ్రాయ చ భీమాయ చ నమోగ్రేవదాయ చ దూరేవదాయ నమో హంద్రేయ భ్యో హరికేశేభ్యో నమస్తారాయ నమః శంభవే నమయో భవే నమః శంకరాయ నమయస్కరాయ నమః శివాయ విశ్వారస్వస్య వాజినః సురభినామగాగుమాయోగం సితార్హిత అయం తే దేవతాః మధువర్కన్నిధాయ.
నమో వృక్షే
ఓం యన్మనునా మదవ్యం పరమాన్నాధ్యేన వీర్యం తేనాహం మదవో మదవ్యేన పరమాన్నాధ్యేన వీర్యేణ మదవ్యో సానేది అయం తే మధుపర్కో మధుపర్కో మధుపర్కః. ఓం హిరణ్యరూపస్య హిరణ్యసదుపాన్యే పాత్సు హిరణ్యవర్ణః హిరణ్యయాత్పర్యేణే రిషభ్యా హిరణ్యయాత్పర్యోణేస్మై సర్వాభరణాని సమర్పయేద్. యువం వస్త్రాణి నిధాయ భక్తాని దర్శయేద్. పీవసామదేయవోరశ్చిద్రామంతవో సర్ఘా అవాదిరితామృతాన్ విశ్వేట్టేణ మిత్రా వరుణా సచేదే. ఓం యువం వస్త్రాణి పీవసావతే యమోరసిద్రామంతే వసద్ధా అమారితా మంత్రా మంత్రాణి విశ్వాంటేన మిత్రా వరుణా సచేతే. వస్త్రాణి క్రమేణ మహాసంకల్పపడవం కరిష్యే. ఓం సుమంగళీరియం వధూరిమాగం సమేత పశ్యతాం శోభా. కన్యను సలక్షణమైనటువంటి కన్యను ఏ విధంగా అయితే పంపిస్తామో దక్షిణను అక్కడ సమర్పించండి. ప్రథమతః శ్రీ దేవతాభ్యో నమో నమః. సకల పూజాభరణార్థే గంధాక్షర పుష్ప పరమేశ్వర ముద్దిశ్య కన్యాదాన సమయేన మహాసంకల్ప పఠనం అహం కరిష్యే. ఇక్కడ మహాసంకల్ప పఠ అంటే అమ్మాయి ఉంటే కానీ కన్యాదానం చేసేటువంటి ఫలితం అనేది రాదు మనకు, అవునా కాదా? మరి అమ్మాయి పుట్టాలంటే ఏం చేయాలి? ఇంట్లో అందరూ ఏం చెప్తుంటారు? అబద్ధాలు ఆడితే అబద్ధాలు ఆడితే అమ్మాయి కాదు, ఎవరు పుట్టారు అసలు, గుర్తుపెట్టుకోండి. అబద్ధాలు ఆడితే అమ్మాయి పుడుతుంది అనేది పచ్చి అబద్ధం. ఫస్ట్ విషయం. అమ్మవారి అనుగ్రహం ఉంటేనే, అమ్మవారి యొక్క దయ ఉంటేనే, అమ్మవారి యొక్క వీక్షణ మనపైన ఉంటేనే అమ్మవారి యొక్క స్వరూపం మన ఇంట్లోకి వస్తుంది అమ్మాయిగా. అటువంటి అమ్మాయిని ఎంతో అల్లారుముద్దుగా పుట్టినప్పటి నుంచి అమ్మాయి వైపు యుక్త వయసు వచ్చే వరకు కూడా యుక్త వర్షాత్ భవేత్ కన్యా పాలితా పుత్రవాన్మయాని అమ్మాయికి కూడా ఒక మంచి వయస్సు వచ్చిన తర్వాతని వివాహం చేసే ఒక అర్హత ఆ తల్లిదండ్రులకు లభిస్తుంది. మరి స్వామి, మరి మా ఇంట్లో అందరూ మగపిల్ల వాళ్ళే ఉన్నారు, మరి ఆడపిల్లలు లేరు కదా, మాకు మరి కన్యాదానం చేసే ఫలితం వస్తుందా రాదా అని అంటే దానికి కూడా భగవంతుడు ఒక పరిష్కారాన్ని. అతిరాత్ర శాంతపన వాజపేయ అశ్వ, ఒక 100 అశ్వమేధ యాగాలు, 100 ఆప్తుర్యామ యాగాలు, 100 వాజపేయ. అలాగే ఆ స్వామికి ఈ వివిధమైనటువంటి ఉపచారాలు చేసినప్పుడు కూడా తల్లిదండ్రులను ఆ యొక్క స్వామి వారికి ఆశీర్వాదం లాస్ట్ ఏం చేస్తా? కాయేన వాచ మనసేంద్రియైవ బుద్ధ్యాత్మనా వా శాంతపన వాజపేయ పౌండరీక అశ్వమేధ శతక్రతు ఫల ప్రాణ్యాం కనక సంపన్నాం కనక ఆభరణై ర్యుతాం దాస్యామి విష్ణవే తుభ్యం శివలోక జిగీషయ. ఇమాం కన్యాం ప్రదస్యామి పితృణా తారణాయ వై కన్యాదాన సమయేన గోదాన భూదాన హిరణ్యదాన సాలగ్రామ దానాత్ దక్షిణ దానం తుభ్యమహం సంప్రతతే నమః. బోల్ మహాదేవ భగవాన్ కీ.
పార్వతీ కళ్యాణంపై క్లుప్తంగా హరికథ చెప్పవలసిందిగా కోరుతూ వారి బృందాన్ని కూడా వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అమ్మగారు చాలా క్లుప్తంగా ఒక 15 నిమిషాలు మాత్రమే తీసుకోండి, ఎందుకంటే సమయం లేదు, సమయభావం వల్ల.
కోరుతూ జై బోలో మహదేవ భగవాన్ కీ. అందరు కూడా చేతులు జోడించి నమస్కారం చేసుకోండి. మయా దశ పూరేషాం దశ అపరేషాం మత్ వంశాణాం సర్వేషాం పితౄణాం నరకాది ఉత్తీర్ణ.